16,347 పోస్టులతో మెగా D.S.C. నోటిఫికేషన్ విడుదలైంది. మెగా డీఎస్సీ ద్వారా జిల్లా స్థాయిలో 14,088, రాష్ట్ర, జోనల్ స్థాయిలో 2,259 పోస్టులు భర్తీ చేయనున్నారు. ప్రభుత్వ, జిల్లా, మండల పరిషత్తులు, పురపాలక, గిరిజన ఆశ్రమ పాఠశాలలు, జువైనల్ సంక్షేమ పాఠశాలల్లోని ఖాళీలకు జిల్లా స్థాయిలో నియామకాలు చేపడతారు. బధిర, అంధుర పాఠశాలలు, ఏపీ రెసిడెన్షియల్, ఏపీ ఆదర్శ పాఠశాలలు, సాంఘిక, బీసీ, గిరిజన సంక్షేమ పాఠశాలల్లోని పోస్టులను రాష్ట్ర, జోనల్ స్థాయిలో భర్తీ చేయనున్నారు. అన్ని రకాల ఎస్జీటీ పోస్టులు 6,599, స్కూల్ అసిస్టెంట్లు 7,487 పోస్టులున్నాయి. ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్లో ప్రిన్సిపల్, పీజీటీలకు 100 మార్కులకు పరీక్ష ఉంటుంది. టీజీటీ, స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జీటీ పోస్టులకు టెట్ వెయిటేజీ 20% ఉంటుంది. మే 15 వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. మే 30 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. జూన్ 6 నుంచి జూలై 6 తేదీ వరకు డీఎస్సీ పరీక్షలు నిర్వహించనున్నారు. సిబిటి విధానంలో పరీక్షలు జరగనున్నాయి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు అన్ని వివరాలు సంబంధిత వెబ్సైట్లో పొందుపరిచామని విద్యాశాఖ మంత్రి లోకేష్ వెల్లడించారు. దరఖాస్తు ప్రక్రియ సజావుగా సాగడానికి సంబంధించిన వీడియోను విడుదల చేశారు.